అంగమెల్ల సడలియటు దంతములు నూడి తనువు ముదిమి చేత దరచువడక మృప్పతిప్పలబడి మోహంబు విడువడు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అంగమెల్ల సడలియటు దంతములు నూడి తనువు ముదిమి చేత దరచువడక మృప్పతిప్పలబడి మోహంబు విడువడు విశ్వదాభిరామ వినురవేమ. భావం: శరీరం సడలిపోయి దంతములు ఊడిపోయి ముసలితనముచే శరీరం వణుకుచు ఎన్నో బాధలు పడుచున్నను మానవుడు వ్యామోహమును ఏమాత్రమూ విడువలేడు అని వేమన భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.